Hello friends, welcome back to my channel. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం, చాలా బాగుంటుంది. నో సాస్, నో వెనిగర్, అలానే నో మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే ఈ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఎగ్స్ తీసుకొని ఇలా పగలగొట్టుకుందాం. చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ నేను ఒక ఎగ్ పగలగొట్టగానే పాడైపోయింది. మీరు కావాలంటే చెక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కొన్ని వాటర్ తీసుకొని ఎగ్ వేయండి. ఎగ్ లోపలికి వెళ్తే ఎగ్ బాగున్నట్టు, అదే ఎగ్ నీళ్ళలో తేలితే ఎగ్ పాడైనట్లు చెక్ చేసుకోండి. ఎగ్స్ ఇప్పుడు మంచివి రావట్లేదు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి కొంచెం ఎగ్స్ ఎక్కువ తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఎగ్ కలుపుకునే ముందు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన రైస్తో పాటు ఎగ్ బయట తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, లేదంటే చప్పగా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఎన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే అంత కలర్ఫుల్గా అంత ఎమ్మీగా ఉంటుంది. నేనైతే క్యాప్సికమ్, బీన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, క్యారెట్ తీసుకున్నాను. క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. క్యాబేజ్, కొత్తిమీర ఇలా అన్నీ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఎగ్ వేసేసుకుందాం. ఆమ్లెట్లా వేసుకుందాం ఫస్ట్. ఇలా కలుపుకొని వేసుకోవడం వలన వైట్ ఎల్లో ఎగ్లో ఉండేవి రెండు మిక్స్ అయ్యి చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ఎగ్ కూడా వేసుకోవచ్చు, కానీ వైట్గా ఎల్లోగా కనపడతాయి ముక్కలు. అలా కంటే కూడా ఇలా మిక్స్ చేసి వేసుకోవడం వలన మొత్తం అన్ని ముక్కలు ఈవెన్గా ఒకే కలర్లో ఉంటూ చాలా బాగుంటాయి. మనం రోడ్డు మీద దొరికే స్ట్రీట్ స్టైల్ కాబట్టి వాళ్ళు ఇలానే చేస్తారు. మనం ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన తినేటప్పుడు మనకి నచ్చుతుంది. నాకైతే ఇలా చేసుకోవటం ఇష్టం. నాకు పెద్ద పెద్ద ముక్కలు అంటే చాలా ఇష్టం, అందుకే కొంచెం పెద్దగా ఉంచుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్నవి కూడా కట్ చేసేసుకోండి. వీటిల్లో మనకి కావాల్సినన్ని వెజిటేబుల్స్ ఇప్పుడు వేసేసుకుందాం. కొంచెం వెజిటేబుల్ అనేది ఫ్రైడ్ రైస్లో కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది, అందుకే కొంచెమే సాటే అవ్వడానికి మాత్రమే వేస్తున్నాను. లేదు మీకు కొంచెం బాగా వేగాలి, మేము పచ్చి పచ్చిగా తినలేము అనుకున్న వాళ్ళు ఈ ఎగ్గుని తీసేసి పక్కన పెట్టేసి ఓన్లీ ఈ వెజిటేబుల్స్ వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ అందులో ఎగ్ కలుపుకోండి. అది మీ ఒపీనియన్, మీ ఇష్టం. నాకైతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే నచ్చుతుంది వెజిటేబుల్స్. ఎగ్ మాత్రం బాగా ఫ్రై అవ్వాలి, అయ్యాకే వెజిటేబుల్ వేసుకోండి. నెక్స్ట్ ఇలా మనకు కావాల్సినంత క్వాంటిటీ రైస్ వేసుకోండి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను, అలానే ఒక కప్ రైస్ తీసుకున్నాను. సరిపోతాయి వీటికి క్వాంటిటీ అనేది.
రైస్ వేసి ఈవెన్గా మొత్తం కలిపేసుకుందాం. రైస్ వేయగానే హైలో పెట్టకుండా ముందు కలుపుకొని నెక్స్ట్ దాంట్లో వేసుకునే మసాలాలు వేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న టిప్ ఉంది. గరం మసాలా, ధనియాల పొడి విడివిడిగా వేయకుండా రెండు కలిపేసి ఇలా ఒక దాంట్లో పెట్టుకుంటే వేసింది మొత్తం రైస్కి పడుతుంది. సరిపడా ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి కొంచెమే వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ అది కూడా చాలా తక్కువ వేసుకుందాం. ఎందుకంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది అందరికీ సరిపడదు, గొంతులో ఒకలా మంటగా ఉంటుంది. ఇలా తగ్గించి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎగ్స్ కనపడతా భలే కలర్ఫుల్గా బాగుంటుంది. ఈ మసాలాలన్నీ వేయగానే ముందు హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా టాస్ చేయాలి. అప్పుడే రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మంచి స్మోకీనెస్ వచ్చి రైస్ స్టిక్కీగా బాగుంటుంది. వెంట మళ్ళీ తిప్పకుండా ఉంటే అడుగంటుతుంది. ఇలా టాస్ చేస్తూనే ఉండాలి. దించుకునే ముందు కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొత్తిమీర లేదు. అలానే నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా
తింటారు. Thank you for watching.